Hello, welcome to our channel. ఇవాళ గడప ఎలా కుదియాలో చూపుతానండి. గడప కుదించడం కూడా చెప్పడం అవసరమా అనుకునేరు. ఎందుకంటే వచ్చిన వారి కోసం కాదు, రాని వారి గురించి. ఎంత మనం గడపకి ఆర్టిఫిషియల్ కలర్ వేసినా కూడా అప్పుడప్పుడు ఇలా గడప కుదించుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడున్న టైం జనరేషన్కి టైం లేదు, ఎక్కడ ఉంటుందండి ఇవన్నీ పెట్టుకోవడానికి, కుదరకనే కదా ఇలా పెయింటింగ్ వేయించుకునేది అనేసి అన్ అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవాలండి. ఎందుకంటే మనము ఇల్లు కట్టుకుంటే మరి ముహూర్త టైం చూసి మరి గడప కడుక్కుంటాం కదా. గడప అంటే మహాలక్ష్మితో సమానం కదండి. మనం దేవుడితో కొలిచినప్పుడు మనకి క అప్పుడప్పుడు కనీసం ఇలా చేసుకోకపోతే ఎలాగండి. వచ్చిన వారి గురించి అయితే కాదండి నేను చూపించేది, రాని వారి గురించి. అప్పుడు మా అమ్మ ఊరికే కోప్పడేదండి. ఎందుకు అని అంటే గడప కడగడము, ముగ్గేయడము ఇవన్నీ ఆడపిల్లలకు రావాలి అనేసి కోప్పడేది. ఎంత చదువు చదువుకున్నా సరే, ఎంత పెద్ద ఉద్యోగం చేసినా కొన్ని కొన్ని ఆడపిల్లలకు అన్నీ రావాలమ్మా అనేసి అనేదనమాట. ఇప్పుడున్న పిల్లలకి టైం లేదనేసి పేరెంట్స్ చెప్పట్లేదు, కానీ చెప్పాలండి, ఖచ్చితంగా చెప్పాలి. చెప్తేనే కదా, మనం చెప్తేనే కదా వాళ్ళకు వస్తుంది. ఇలా అప్పుడప్పుడు దేవుడికి చేసే దాంట్లో పిల్లలకి చూపించడము, చెప్పడము, వాళ్ళు చేస్తుంటేనే వాళ్ళకు వస్తుంది అనమాట. అందుకే అప్పుడప్పుడైనా సరే పిల్లలకు మనం చెప్పుకోవాలి ఇలాంటి పనులు. ఆడపిల్లల్ని మనము అమ్మవారితో కొలుస్తాం కదా, గడపను కూడా అమ్మవారితోటే కొలుస్తాం కదా. కాబట్టికి అమ్మవారు అంటేనే మొదటగా గడప గుర్తుకొస్తుంది మనకి. అలాంటి గడప కుదించడం రాకపోతే ఎలాగండి. టైం ఉన్నా లేకున్నా కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే, నెలకు ఒక్కసారి అయినా సరే, పండుగలప్పుడైనా సరే ఇలా కుదించుకోవాలండి. శుక్రవారం అయినా సరే. ఇక్కడ రోజుల్లో అయితే రోజు పెట్టుకునే వాళ్ళు, కాకపోతే మనకి ఇప్పుడు టైం లేక పండుగలప్పుడైనా సరే, శుక్రవారం అయినా సరే కుదించుకుంటున్నాము. ఇప్పుడున్న పిల్లలకి ఇది కూడా రాదు, అందుకనేసి చూపిస్తున్నాను. మా అమ్మ అయితే చిన్నప్పుడు బాగా కోప్పడేది, ఎలా నేర్చుకుంటావో ఎట్లా నేర్చుకుంటావో అనేసి. దగ్గరుండి అయితే ఎవరు చెప్పరు కదండి, చూస్తూనే నేర్చుకోవాలి. అందుకే నేను ఈ వీడియో పెట్టానన్నమాట. దయచేసి తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. ఇప్పుడున్న పిల్లలకి టైం ఉంటుందా అనేసి అస్సలు అనొద్దండి. ఎందుకంటే మన పిల్లలకు మనం నేర్పిస్తేనే కదా వచ్చేది. చూసారా గడపంతా ఇలా కుదించిన తర్వాత ఎంత కళ వచ్చిందో. ఎంత ఆర్టిఫిషియల్ కలర్స్ తోటి ఉన్నా కూడా ఇలా కుదించుకుంటే ఎంత కళగా ఉందో కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.